అవార్డు అందుకోబోతున్నటువంటి ఆనందాన్ని సమృద్ధిగా వ్యక్తం చేయాలన్నటువంటి ఒక సందర్భం. నిత్య స్ఫూర్తి ప్రదాతగా, ఒక చైతన్యశీలిగా, నిజ జీవిత విజేతగా, మహానాయకుడు గౌరవనీయ శ్రీ ఎన్టీఆర్ చూపినటువంటి మార్గంలో అద్భుతమైనటువంటి దార్శనికతతోటి, అహరహం శ్రమించేటువంటి స్ఫూర్తితోటి, మహోన్నత వ్యక్తిత్వంతో, సంఘ సేవా పరాయణత్వంతో, అనంతమైనటువంటి సేవలతోటి, అభివృద్ధి ధ్యేయంగా అమరావతి రాజధానిగా అనితర సాధ్యమైనటువంటి పట్టుదల తోడుగా, బహుముఖ ప్రజ్ఞా పాటవంతో, మానవీయ దృక్పథంతో తన ప్రజల కోసం అడుగడుగునా తపన పడేటువంటి ఒక దార్శనికుడిగా గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తున్నారు. సేవాగుణమే జీవలక్షణంగా ఉన్నటువంటి మహనీయ మూర్తి స్వాగతం పలుకుదాం మన ముఖ్యమంత్రి వర్యులకు. ఇది అద్భుతం, అనుపమానమైనటువంటి రీతిలో, ప్రత్యేకమైనటువంటి రీతిలో స్వాగతించి తీసుకొస్తున్నటువంటి శుభవేళ.
నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. ఈ ఉగాది నా 3.5 దశాబ్దాల పాత్రికేయ ప్రస్థానంలో ఎన్నటికీ మర్చిపోలేని మధుర జ్ఞాపకాన్నిచ్చింది. అందుకు మీరు చూపిస్తున్న ఆదరాభిమానాలే కారణం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా రాష్ట్ర స్థాయిలో జర్నలిజం విభాగంలో ఉగాది పురస్కారం అందుకోవటం నాకెంతో సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో మీ ముందుకొచ్చాను.
భారతీయులు అగ్రస్థానంలో ఉంటే వాళ్ళని లీడ్ చేసే శక్తి తెలుగు జాతికి ఇవ్వాలని ఈ ఉగాది సందర్భంగా సంకల్పిస్తున్నాను. ఈ ఉగాదిని అన్ని జిల్లాల్లో చేస్తున్నాం.
జర్నలిజం రంగం నుంచి అవ్వారు శ్రీనివాసరావు గారు. ముందుకు వెళ్ళండి అమ్మా.
విశ్వావసు ఉగాది పర్వదినం సందర్భంగా మంగళగిరి రోటరీ క్లబ్ వారు లిటిల్ విలేజ్లో ఆదివారం రాత్రి ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో నన్ను, అంటే మీ అవ్వారు శ్రీనివాసరావు, ఉగాది పురస్కారం అందుకున్నందుకు గాను ఆత్మీయ సత్కారం చేశారు. Mangalagiri Rotary Club charter president Anil Chakravarthy Isnuru, Rotary Club అధ్యక్షుడు గాజుల శ్రీనివాసరావు, కార్యదర్శి అందే మురళీమోహన్ రావు, కోశాధికారి వడ్లమూడి శ్రీనివాసరావు తదితర రోటేరియన్లు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉగాది పురస్కారం అందుకున్న నన్ను, అంటే మీ అవ్వారు శ్రీనివాసరావును ఆత్మీయంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉగాది సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించే అవార్డుల్లో మా మిత్రులు అవ్వారు శ్రీనివాసరావు గారికి జర్నలిజం విభాగంలో అవార్డు రావటం మాకు ఎంతో ఆనందంగా ఉందండి. రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ రోజున మా రోటరీ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఆ సేవా కార్యక్రమాల్లో ప్రతి విభాగంలో ఆయన మా వీడియో తీయటం కానివ్వండి, అన్ని జనరల్ విభాగం చేసి మాకు ఈ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి చేసే సేవా కార్యక్రమాలు మంగళగిరి ప్రజలకు విస్తృతంగా తెలిసేటట్టు చేశారు. అదేవిధంగా వారి పత్రికలైనటువంటి మన టైమ్స్ అనేది మనం చూస్తూనే ఉన్నామండి. యూట్యూబ్ ఛానల్ ఒకటి, టైమ్స్ ఒకటి బాగా నడుపుతున్నారు. ఈ రోజున మంగళగిరి ప్రజలకి ఏదన్నా న్యూస్ తెల్లవారంగానే ఉదయం 6 లోపే అందరికి అందుబాటులో ఉండేటట్టు చేస్తున్నారు. ఆ విధంగా ఆ సేవలను గుర్తించిన మన రాష్ట్ర ప్రభుత్వం మన అవార్డు ప్రకటించడం జరిగింది. వారు ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం జరిగింది. ఇది మన మంగళగిరి ప్రజలకు, మా రోటరీ క్లబ్ ఆఫ్ సభ్యులందరికీ ఎంతో ఆనందంగా ఉంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇచ్చేటువంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఉగాది పురస్కారాల్లో జర్నలిజం విభాగం నుంచి అవ్వారు శ్రీనివాసరావు గారు ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి దగ్గర నుంచి పురస్కారం అందుకోవడం చాలా ఆనందదాయకం. ఆయనకి ఈ సందర్భంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఒక మంగళగిరికి చెందినటువంటి ఒక వ్యక్తి ఒక రాష్ట్ర స్థాయిలో జరిగేటువంటి ఈ పురస్కారం అందుకోవడం మన మంగళగిరి ప్రజలందరికీ కూడా గర్వకారణం. ఆయన దాదాపుగా 35 ఇయర్స్ కంటే ఎక్కువ ఈ జర్నలిజంలో పనిచేస్తూ ఉన్నారు. ఆయన చేసేటువంటి ఆ రిపోర్టింగ్ చాలా అన్బయాస్డ్గా, చాలా విశిష్టంగా, చాలా బాగుంటుంది. ఆయన మా Rotary stories, Red Cross stories చాలా చక్కగా కవర్ చేస్తూ ఉంటారు. ఆయన వినూత్నమైన రీతిలో ఆయన వార్తలు అందిస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ లోకల్ మంగళగిరికే సంబంధించినటువంటి న్యూస్ని ఆయన తనదైన శైలిలో చాలా చక్కగా అందిస్తూ ఉంటారు. ఆయన రానున్న కాలంలో ఇట్లాంటి పురస్కారాలు మరిన్ని అందుకోవాలని చెప్పేసి, ఈ జర్నలిజంలో వినూత్నమైనటువంటి స్టాండర్డ్స్ సెట్ చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను.
ఉగాది పర్వదినం సందర్భంగా గవర్నమెంట్ వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మంగళగిరికి చెందినటువంటి సీనియర్ పాత్రికేయులు శ్రీ అవ్వారు శ్రీనివాసరావు గారికి ప్రత్యేకమైనటువంటి ఉగాది పురస్కారం రావటం అనేటువంటిది మన మంగళగిరికి ఎంతో గర్వకారణం. అలాగే జర్నలిస్టు విభాగంలో స్టేట్ వైడ్గా ఎంతోమంది ప్రముఖ జర్నలిస్టులు, సీనియర్ పాత్రికేయులందరూ పోటీ పడుతున్నప్పటికి కూడాను రాష్ట్ర ప్రభుత్వం వారిచే ఇవ్వబడినటువంటి అవార్డు అవ్వారు శ్రీనివాసరావు గారికి రావటం అనేటువంటిది ఆయన ప్రతిభకు తార్కాణం. మరి గత 15 సంవత్సరాలుగా ఆయన్ని ఈ ఫీల్డ్లో మేము అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాము. రిటైర్మెంట్ అయిన తర్వాత ఇంకాస్త మరింత చురుకుగా ఈ పాత్రికేయ రంగంలో కొత్త కొత్త పుంతలు తొక్కుతూ అటు డిజిటల్ ఎడిషన్ కానీ, అలాగే మంగళగిరిలో ఏ చిన్న ప్రోగ్రాం జరిగినా కానీ వెంటనే విత్ ఇన్ మినిట్స్లో ప్రజలకు అందుబాటులో చేరే విధంగా అతను చేస్తున్నటువంటి కృషి అభినందనీయం. సాధారణంగా మంగళగిరి చుట్టుపక్కల ఎటువంటి ఇన్సిడెంట్ జరిగినా కానీ అక్కడికి వెళ్ళడానికి ఎటువంటి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉండాలి. కానీ శ్రీనివాసరావు గారికి ఎటువంటి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేకపోయినా సరే చాలా శ్రమతో ఆ సంఘటన జరిగినటువంటి ఆ ప్రాంతానికి వెళ్ళి అవన్నీ కూడా కవర్ చేసుకొని ఖచ్చితంగా మంగళగిరి ప్రజలకి ఒక జెన్యూన్ న్యూస్ అందించాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ఇవ్వటం అనేటువంటి అభినందనీయం. మరి ఇంత కృషి చేసినటువంటి అవ్వారు శ్రీనివాసరావు గారికి ఈరోజు ఈ గవర్నమెంట్ అవార్డు రావటం అనేటువంటిది ఎంతో అభినందనీయం.
ఉగాది సందర్భంగా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అవ్వారు శ్రీనివాస్ గారికి రాష్ట్ర స్థాయి అవార్డు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అవ్వారు శ్రీనివాస్ గారు నాకు దాదాపు 20 సంవత్సరాల నుంచి పరిచయం. మంగళగిరి ప్రాంత వాసికి, మాకు తెలిసినంత వ్యక్తికి ఈ అవార్డు రావడం మేము చేసుకున్న ఈ మంగళగిరి వాస్తవులు అందరూ చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నాను. సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
mangalagiri times అధినేత మా మిత్రులు అవ్వారు శ్రీనివాసరావు గారికి ఈరోజు అవార్డు వచ్చిన సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నమస్తే అండి. అవ్వారు శ్రీనివాస్ గారు చాలా మంచి వ్యక్తి. ఆయన మాకు మా నాన్నగారికి చాలా మంచి మిత్రులు. అలానే మా తాతయ్య గారు అందే నారాయణ స్వామి రచనలన్నీ డిజిటలైజ్ చేసి ఒక పుస్తకాన్ని ప్రింట్ చేయించారు. అలాంటి మంచి వ్యక్తికి మంచి యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్నారు మంగళగిరి టైమ్స్ అని. దానికి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. అవ్వారు శ్రీనివాస్ గారికి ఈ అవార్డు రావడం ఎంతో సంతోషంగా ఉంది. శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. మంగళగిరి టైమ్స్ ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం మంగళగిరి టైమ్స్ తరపున మంచి శుభవార్త విన్నాము. చాలా ఆనందం కలుగుతుంది. ఎందుకంటే నా మిత్రులు, నాకు సహ జర్నలిస్ట్ అయినటువంటి మన అవ్వారు శ్రీనివాసరావు గారికి ఉగాది పురస్కారం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇవ్వటం అనేది ఇవాళ ఎంతో సంతోషమైనటువంటి విషయం. నేను 89 96 వరకు నేను ఆంధ్రజ్యోతి జర్నలిస్ట్గా మంగళగిరిలో రిపోర్టర్గా చేసినప్పుడు మా మిత్రుడైన అవ్వారు శ్రీనివాసరావు గారు కూడా ఆ రోజు ఆంధ్రజ్యోతిలో సబ్ ఎడిటర్, ఎడిటర్ డిపార్ట్మెంట్లో సబ్ ఎడిటర్గా చేశాడు. ఆ పరిచయం అప్పటి నుంచి కూడా ఎప్పటి వరకు కొనసాగుతుంది. ఆయన ఆ రోజు నుంచి కూడా ఇవాళకి తన జర్నలిజాన్ని వదులుకోకుండా జర్నలిజం వృత్తికి విలువలతో కూడినటువంటి జర్నలిజాన్ని, పాత తరం జర్నలిస్ట్ ఇంకా బతుకున్నాడంటే ఆయన ద్వారా నేను తెలుసుకుంటున్నాను. ఇప్పుడు ఉన్నటువంటి జర్నలిస్టులు మిత్రుల కన్నా కూడా పాత తరం జర్నలిస్టుల్లో మిగిలినటువంటి ఏకైక వ్యక్తి ఆయన. అతను అట్లాంటి వ్యక్తికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పురస్కారం ఇవ్వటం అనేది మన జర్నలిస్ట్ వృత్తిలో ఉన్న అందరికీ పురస్కారం లభించినట్టుగా నేనైతే ఫీల్ అవుతున్నాను. దీన్ని మనం అంతా కూడా ఆయన్ని ప్రతి ఒక్కళ్ళు అభినందించి ఆనందించాల్సినటువంటి సంఘటన కాబట్టి మన జర్నలిస్ట్ మిత్రుడైన అవ్వారు శ్రీనివాసరావు గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అవ్వారు శ్రీనివాసరావు గారు మాకు మంచి మిత్రులు. వారు రోటరీలోనే కాదు, ప్రతి విషయంలో mangalagiri times అనేటువంటి ఒక ఛానల్ నడుపుతూ మంగళగిరిలో జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని అందరికీ తెలియజేయటం, చేరవేయటంలో చాలా ముందుంటారు. అలానే మాకు రోటరీలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమాన్ని నీట్గా కవర్ చేయటం, అలానే అందరి దృష్టికి దాన్ని తీసుకువెళ్ళటం, అలాగే ఏంటంటే వారు జర్నలిజంలో ఉన్నటువంటి పూర్తి అనుభవంతో ప్రతిరోజు ఒక డైలీ మ్యాగజైన్ ఒకటి రిలీజ్ చేయటం, ఆ డైలీ మ్యాగజైన్ కూడా మంగళగిరి చుట్టుపక్కల మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న ప్రతి విషయాన్ని కవర్ చేయటం, ఇట్లాంటి విషయాల్లో ఆయన ఎంతో ముందుండి అన్ని విషయాలు అందరికీ తెలియజేస్తుంటారు. అలాంటి అవ్వారు శ్రీనివాసరావు గారికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మంచి గుర్తింపునిచ్చి అందరితో పాటు జర్నలిజంలో వారికి సేవా పథకాన్ని ఇవ్వటం అనేది చాలా ఆనందంగా ఉంది. ఉగాది పురస్కారాలు మంగళగిరిలో వారికి రావటం, దాంట్లో వారు మా మంచి మిత్రులు అవ్వటం, అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంలో మా మిత్రుడైన అవ్వారు శ్రీనివాసరావు గారికి మన ముఖ్యమంత్రి వారి చేతుల మీదుగా ఉగాది పురస్కారందుకు అవార్డు అందుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మేము ఎల్ఎన్ గోల్డ్ స్మిత్ వెల్ఫేర్ సొసైటీ మా మంగళగిరిలో స్వర్ణకారులుగా మా శ్రీనివాసరావు గారు జర్నలిస్టుగా ఏ చిన్న విషయం జరిగినా కూడా మా గురించి అంత చక్కగా రాసి మీడియా పరంగా తెలియపరుస్తారు. అంతేకాకుండా మేము ఉదయం నిద్రలేసి కళ్ళు తెరిచే లోపల మాకు ఒక న్యూస్ పేపర్ లాగా చిత్రగించి మాకు చాలా మంగళగిరి మొత్తం ఒక అనుభవంగా చూస్తున్నాము. అది చాలా ఆనందంగా ఉంది. దీనికి మా శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు.